ప్రతి ఏడాది శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహించే బివి మోహన్ రెడ్డి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ను ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వర్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా స్వర్గీయ మాజీ సీఎం ఎన్టీఆర్, మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టోర్నమెంట్ నిర్వాహకులు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డిని భారీ గజమాలతో సన్మానించారు. అనంతరం మాట్లాడిన ఆయన గత 9 ఏళ్లుగా ఎమ్మిగనూరు క్రీడాకారుల కోసం ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. క్రీడల అభివృద్ధి, క్రీడాకారుల ప్రోత్సాహం టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు. పరాజయాన్ని, విజయాన్ని సమానంగా స్వీకరించి ముందుకు సాగాలని క్రీడాకారులకు సూచించారు. ఈసారి దాదాపు 130 జట్లు పాల్గొనడం ఆనందకరమని చెప్పిన ఆయన రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించాలని సూచించారు.
అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరి సహకారంతో జరిపేటువంటి అవకాశం ఈ సంవత్సరం దక్కడం, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ టోర్నమెంట్ ని దిగ్విజయంగా చేసుకుంటూ బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ నేను మరీ మరీ చెప్పేది, మరీ మరీ మా ఆర్గనైజేషన్ కోరేది, ఏ స్టాండర్డ్స్ అయితే ఎమ్మిగనూరు టోర్నమెంట్ లో ఈ టోర్నమెంట్ స్టాండర్డ్స్ ఎక్కడా లేదు, మన ఎమ్మిగనూరు వైపే చూడాలా. ఈ నెల రోజులు కూడా క్రికెట్ టోర్నమెంట్ జరిగిన ఎక్కడున్న క్రికెట్ అభిమానులు, రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలు ఉన్న ప్రతి ఒక్క క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్ లో పాల్గొనే యొక్క గొప్ప టోర్నమెంట్ ని ఏ మాత్రం లోటు కాకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని కోరుతూ మరొక్కసారి ఈ రోజు ఏదైతే టీమ్స్ ఏ టీమ్స్ ఆడుతున్నాయో మొట్టమొదటి ఇనాగ్రేషన్ రెండు మన ఎమ్మిగనూరు టీమ్స్ ఆడుతున్నాయి. నాకున్న స్వార్థం ఎప్పుడు చెప్తా, ప్రతిసారి టోర్నమెంట్ ని మన ఎమ్మిగనూరు టీమ్సే గెలవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది నాకు. ఏదేమైనా ఎవరు గెలిచినా క్రికెట్ గెలవాలా, ఆట గెలవాలా, క్రీడలు గెలవాలా, స్పోర్ట్ గెలవాలా, ఆ మంచి స్పిరిట్ తో ఆడాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులు కానీ, కూటమి నాయకులు అందరూ కూడా.